నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బాలామృత పౌడర్తో sweet అప్పాలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ బాలామృత పౌడర్ని వేసుకొని గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఇలా అంతా పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ముద్దలా చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ముద్దలా అయినాక మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గంట తర్వాత తీసి చూస్తే చూడండి, చాలా సాఫ్ట్గా మెత్తగా అవుతుంది. ఎమ్మటే అప్పాలు చేస్తే, కలపగానే చేస్తే అప్పాలు ఆయిల్లో వేయగానే విడిపోతాయి. కాబట్టి ఒక గంట తర్వాత చేయాలి. ఇప్పుడు పిండి తీసుకొని ముద్దలుగా ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఇలా ముద్దలుగా చేసుకోవాలి. ఈ పిండిని అంతా ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఒక్కొక్క ముద్ద తీసుకొని మనం ఎన్నైతే ఒత్తుకుంటామో అన్నీ ఆ కవర్ మీద పెట్టుకోవాలి. అప్పలు చేసుకోవాలి. ఇలా పల్సగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో అప్పలన్నీ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఒకటి రెండు మాత్రమే పడతాయండి, ఎక్కువగా మాత్రం వేసుకోకూడదు. ఎక్కువగా వేస్తే మాత్రం ఒకదానికి ఒకటి వేసి రాసుకొని అంత విడిపోతాయి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అప్పాలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, sweet అప్పాలు రెడీ అయినాయి. చాలా easy. Thank you for watching.